ప్రపంచ దేశాలకు అగ్రరాజ్యం అమెరికా అందించే సాయాన్ని trump నిలిపివేయడం పలు దేశాలకు ఇబ్బందికరంగా మారింది. ఈజిప్ట్, ఇజ్రాయెల్కు మినహాయించి అన్ని దేశాలకు సాయాన్ని నిలిపివేస్తున్నట్లు trump ప్రకటించడంతో చిన్న దేశాలు ఆందోళనకు గురయ్యాయి. ఈ నేపథ్యంలోనే kenya మాజీ అధ్యక్షుడు ఉహురు కెన్యట్టా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంకెంతకాలం అమెరికాపై ఆధారపడతాం, ఇంకొకరిపై ఆధారపడడం కంటే మనలో మనమే సహాయం చేసుకోవడం ఉత్తమమంటూ ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుతం కెన్యట్టా చేసిన వ్యాఖ్యలు చిన్న దేశాలకు మేలుకొలుపుగా మారాయి.
అమెరికా అధ్యక్షుడు donald trump ఇటీవల పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా 90 రోజుల వరకు ఇతర దేశాలకు ఆర్థిక సహాయాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఇజ్రాయెల్, ఈజిప్టు దేశాలకు మాత్రం మినహాయింపునిచ్చారు. trump నిర్ణయం కారణంగా అనేక దేశాల్లో సహాయక కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోయాయి. తాజాగా దీనిపై kenya మాజీ అధ్యక్షుడు ఉహురు కెన్యటా కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా సాయం ఆపేస్తే ఎందుకు ఏడవాలి, ప్రజలే ఒకరినొకరు సాయం చేసుకోవడం అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. trump సాయం చేస్తారని ఎందుకు ఆశపడుతున్నారని, ఇంకా ఎంతకాలం ఆశపడతారు విరాళాలపై, సొంత కాళ్లపై నిలబడాలని తోటి ఆఫ్రికా దేశాలకు హితవు పలికారు. అక్కడున్నది మీ ప్రభుత్వం కాదు, మీ దేశం అంతకన్నా కాదు, అక్కడ పన్నులు కూడా కట్టడం లేదు, ఏదైనా సాయం అందించడానికి వాళ్లకు కారణాలు అక్కర్లేదు, అలాంటప్పుడు ఈ ఏడుపులు దేనికి, ముమ్మాటికి ఇది మనకు మేలు కొలిపే అని ఉహురు కెన్యటా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారాయి. trump నిర్ణయంతో అగ్రరాజ్యం ఇచ్చే సాయంపై ఆధారపడి జీవిస్తున్న చిన్న దేశాలు తీవ్ర ఆందోళనకు గురయ్యాయి. trump అన్ని గ్రాంట్లపై సమీక్ష జరపాలని నిర్ణయించుకుని ఈజిప్ట్, ఇజ్రాయెల్ మిలిటరీ ఎయిడ్ మినహా ఇతర అన్ని సాయాలు ఆపేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సాయాలు అమెరికాకు ప్రయోజనం కలిగించడం లేదని trump తెలిపారు. కానీ ఈ నిర్ణయం వెలువడిన కాసేపటికే కోర్టులో విచారణ జరగడం వల్ల ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఓ సదస్సులో పాల్గొన్న ఉహురు కెన్యట్టా అమెరికా సాయం నిలిపివేతపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా సాయం నిజంగా ప్రపంచానికి అవసరమా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు సమాధానం వెతికితే గత ఏడాది వివిధ దేశాలకు అమెరికా ఇచ్చిన ఆర్థిక సాయం పరిశీలనలోకి వస్తుంది. ఉదాహరణగా ఉక్రెయిన్కు $16.5 బిలియన్ సాయాన్ని అమెరికా ప్రకటించింది. $16.2 బిలియన్ పంపిణీ చేసింది. అలాగే Ethiopia, Jordan, Democratic Republic of Congo, Somalia, Yemen, Nigeria, Afghanistan వంటి దేశాలకు అనేక బిలియన్ డాలర్ల సాయం అందించింది. ఈ సాయం సామాజిక, ఆర్థిక రంగాల్లో ప్రధానమైన మార్పులు తెచ్చేలా ఉంది.
trump ఈ సాయం విధానంలో మార్పులు కోరుకుంటున్నారు. అమెరికా ఇలాంటి సాయాలకు తన ప్రత్యేక ప్రయోజనాల కోసం మాత్రమే పంపాలని అనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ నిర్ణయంతో విదేశాలకు, స్వచ్ఛంద సంస్థలకు చేసే ఆర్థిక సాయం ఆగిపోవడంతో విద్య, ఆరోగ్య సంరక్షణ, నిర్మాణ ప్రాజెక్టులు, విపత్తు నిర్వహణలో తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. నిష్కల్మషమైన మానవతా సాయం, ఉద్యోగాలు, అవసరమైన ఇబ్బందులు, ఆఫ్రికా దేశాలలో పౌష్టికాహార లోపం, ఆరోగ్య సమస్యలు పెద్ద ముప్పుగా మారవచ్చు. సామాజిక భద్రత, మెడికేర్ చెల్లింపులు, వ్యక్తులకు నేరుగా ఇచ్చే ఆర్థిక సాయం ఈ నిర్ణయానికి ప్రభావితమవుతుందా అనే విషయం రాతపూర్వకంగా చెప్పబడలేదు అని వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి. అయితే ఈ నిర్ణయం అమెరికా నుంచే కాదు, సాయం అందుకున్న దేశాలకు కూడా ఆర్థిక, సామాజిక సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలు ఉండవచ్చు. ప్రపంచ దేశాలు, ప్రత్యేకంగా ఆఫ్రికా దేశాలు తమ సొంత వనరులతో అభివృద్ధి సాధించేందుకు ప్రయత్నించాలని కెన్యట్టా సూచించారు. ఇంకొకరి సాయంపై ఆధారపడడం కన్నా దేశం లోపలే ఒకరికొకరు సహాయం చేసుకోవడం ఉత్తమమని ఆయన చెప్పారు.